హాయ్ అండి, welcome back to my channel Bhargavi's kitchen alchemy. ఈరోజు నేను చికెన్ గీ రోస్ట్ చేయబోతున్నాను. ఎలా చేస్తానో చూడండి. ఇప్పుడు చికెన్ బాగా వాష్ చేసుకొని అందులో పసుపు, కారం, కారం మీకు తగ్గట్టు వేసుకోండి, కారం, కొంచెం సాల్ట్, ధనియాల పొడి, అది వచ్చేసి అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి, విత్ కోకోనట్ అనమాట. కొబ్బరి అన్నీ కలిపి మిక్స్ చేసి పెట్టుకుంటాను మసాలా. సో అది వేసి బాగా కలుపుకోవాలి. బాగా మెత్తగా పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని అందులో వేసి చికెన్లో, తర్వాత ఆయిల్ కొద్దిగా వేసి బాగా కలుపుకోండి. బాగా కలపాలి. తర్వాత ఉప్పు స్కిప్ అయింది, ఇప్పుడు ఒకసారి ఉప్పు వేస్తున్నాను చూడండి. ఉప్పు వేసేసి బాగా కలపాలి. బాగా కలపాలి. బాగా ఫస్ట్ ఆ మసాలా, పసుపు, కారం అంతా ముక్కలకు బాగా పట్టాలి. బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాన్ని పక్కన పెట్టేసిన తర్వాత అది బాగా మసాలా పట్టిన తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకొని ఆ పెరుగు అందులో మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీలో ఏంటంటే మనం వాటర్ వేయమండి, ఓన్లీ ఆ పెరుగు మనం కలిపిన మసాలా చికెన్లో నుంచి వచ్చే వాటర్తోనే అది ఉడుకుతుంది. కొంచెం నెయ్యి వేస్తాము. ఇట్లా బాగా పెరుగు వేసుకొని ఇట్లా బాగా నేను చూపిస్తున్నట్టు కలుపుకోండి. బాగా కలపాలన్నమాట. కలిపి మినిమం ఒక half an hour, fifteen to half an hour ఉంచితే చాలండి. ఎక్కువ ఎక్కువ మ్యారినేషన్ అవసరం లేదు. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకోండి. కడాయి పెట్టుకొని అందులో కొంచెం గీ, అంటే ఆయిల్ ఏమి వేయవసరం లేదు, ఓన్లీ గీ వేయాలన్నమాట. ఇదిగోండి ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెను. ఇప్పుడు అందులో కొంచెం గీ వేసుకోండి. అంతే, జస్ట్ ఒక టూ త్రీ స్పూన్స్ గీ వేసి, నేను కొంచెం ఎక్కువ వేసాను. వేసాక అందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా జీలకర్ర, నాన్ వెజ్లో జీలకర్ర వేస్తే కొంచెం డైజెషన్కి మంచిదండి. ఒక రెండు యాలక్కాయలు బాగా వేసి కలిపిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత ఈ మ్యారినేట్ చేసిన చికెన్ అందులో వేసేసేయండి. అంతే. వేసేసాక బాగా ఒకసారి కలపండి. ఇంక ఇందులో వాటర్ హీటర్ ఏం వేయకూడదండి, జస్ట్ ఓన్లీ ఆ గీ మీద మనం మ్యారినేట్ చేసుకున్న పెరుగు మసాలాస్తోనే ఆ కర్రీ అనేది ఉడుకుతుంది. అంతే. బాగా కలుపుకొని మూత పెట్టేసేయండి. బాగా కలపాలి. పైకి కిందకు ఒకసారి కలిపిన తర్వాత బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఈవెన్గా ముక్క ఉడకాలి కదా, సో చేసుకొని సిమ్మర్లో పెట్టుకొని మూత పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారా వాటర్ వచ్చేసింది. మనం ఏం వాటర్ వేయలేదు, అదే వాటర్ వచ్చేసింది చూసారా.
మోస్ట్లీ ఆ వాటర్లోనే ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే మీకు చికెన్ బాగా కుక్ అయిపోతుందండి. ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ పెట్టంగానే ఇంకా వాటర్ వచ్చేస్తుంది. చూసారా, ఇట్లా వాటర్ వచ్చేస్తుంది. ఇంకా అట్లనే మనం సిమ్మర్లో పెట్టుకొని, మరీ సిమ్మర్ కాదు మరీ పెద్ద మంట కాదండి, అడుగు అంటుతుంది, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. సో ఇట్లా బాగా కుక్ చేసుకుంటూ బాగా కుక్ చేసుకుంటూ మీకు డ్రైగా కావాలంటే డ్రై చేసుకోవచ్చు, లేదు సెమీ గ్రేవీగా కావాలన్నా కానీ కొంచెం గ్రేవీ రైస్లో కలుపుకోవడానికి లేదంటే దోశలో తినడానికి కూడా చాలా బాగుంటుందండి. చపాతీ కానీ దేంట్లోకైనా బాగుంటుంది. సో నేనేంటంటే కొంచెం లైట్గా పెప్పర్ వేస్తాను, అంటే చలికాలం కదా కొంచెం గొంతులకు బాగుంటుంది అని చెప్పేసి వైట్ పెప్పర్ వేస్తాను. వేసేసి బాగా ఒకసారి కలిపేసి, అంటే నాకు కొంచెం గ్రేవీ గ్రేవీగా కావాలని చెప్పేసి నేను కొంచెం లైట్ గ్రేవీ లాగా ఉంచుకునేసాను. మీరు కావాలంటే బాగా డ్రై రోస్ట్ కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అయిపోయింది చికెన్ గీ రోస్ట్. ఇప్పుడు నేను మా హస్బెండ్
తను టేస్ట్ చేస్తున్నారు. ఎలా ఉంది చికెన్ గీ రోస్ట్? ఎలా ఉందండి?
Super. Ghee with roast.